సీతారాముల వారు తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు. మొట్టమొదట రామచంద్ర ప్రభు సీతామ్మవారి మీద పోశారు. ఏమని? ప్రజామే కామః సమృద్ధతాం, ప్రజలంతా మహారాజు కదా ఆయన, ప్రజలంతా క్షేమంగా ఉండాలి అంటూ సీతాదేవి మీద ఆ తలంబ్రాలు పోశారు. సీతాదేవి పశవోమే కామః అంటూ రాముల వారి మీద పోసింది. పశుపక్షాదులన్నీ కూడా ఆనందంగా జీవించాలి అని పోసింది. ఇప్పుడు మన ఎస్పీ గారి దంపతులు సీతారాముల వారికి తలంబ్రాలు పోస్తున్నారు. ఒకసారి చూపి అందరికీ. ఆ మేళం ప్రజాపతిస్త్రయాం యశః భుష్టయోరదధాత్సవం. తిరుగోపురం మీద పోయింది. కామశ్చ తృప్తిమానందం. కూర్చో కూర్చో. తృప్తిమానందం తస్యాగ్నే భాజధేహమా మోద ప్రమోద ఆనంద. ఆపయ తర్వాత సీతాదేవి రాముల వారు మూడోసారి మళ్ళీ పోశారు. యజ్ఞోమే కామః అన్నారు. అంటే మానవలోకమంతా కూడా యజ్ఞయాగాది క్రతువులు చేసుకుంటూ ఆనందంగా జీవించండి అని. సీతాదేవి మళ్ళీ పోసింది. ఏమని? శ్రేయోమే కామః, లక్ష్మీదేవి కదా ఆమె, ధనధాన్యాలతో సమస్త ప్రజలు వర్ధిల్లుగాక అంటూ సీతాదేవి మళ్ళీ పోసింది. ఇప్పుడు మన ఎస్పీ గారి దంపతులు అలా అందరికీ చూపించి తలంబ్రాలు పోస్తూ ఉన్నారు. మేడం తృప్తిమానందం తస్యాగ్నే భాజధేహమా. ఆయన ముందు.
కామశ్చ తృప్తిమానందం శ్రియో మే కామః సమర్థతా. అయ్యా పోయండి. శ్రియో మే కామః సమర్థతా. అడిషనల్ ఎస్పీ గారు
ఇదేనా నిర్మల్ నగరు పంతులు గారు అందరూ వెనక్కి.
తృప్తిమానందం దశాగ్నే భాజగేహమా. మన నూతలపాడు ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు, ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. రామచంద్ర ప్రభులాగా ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన. ఎవరైనా ఒక పని అడిగితే ఆయన దగ్గరికి పోయి పట్టుపట్టి ఆ పని చేసేదాకా ఆయన వదలడు. అలా ఆ రోజు మహాప్రభు రామచంద్ర ప్రభు చేసినట్టుగా ఆయన కూడా అందరి ప్రజలకి అన్ని చెయ్యాలి అనే దృఢమైన సంకల్పం కలిగిన ఆయన. పశవో మేఘామసముద్ధత. అందరికి చూపించండి, అందరికీ.
తృప్తిమానందం తస్యాగ్నే భాజయే హమా మోద ప్రమోద ఆనందః. అమ్మ అందరికి చూపించండి. యజ్ఞో మే కామః సముద్ధతాం. పోయండి. రండి. శ్రియో మే అమ్మ రండి. డిఎస్పి గారు భాజకే హమా మోద ప్రమోద ఆనందః ముష్కయ. అందరికి చూపించండి. పోయండి.
గత 30 సంవత్సరాల నుంచి ప్రతిష్ట అయిన దగ్గర నుంచి జరుగుతూనే ఉంది. ఇక్కడ సమస్త ప్రజలు వచ్చి స్వామివారి ఆశీర్వచనం పొందుతూనే ఉన్నారు. ఈ సంవత్సరం మన ఎస్పీ గారు దామోదరం గారి దంపతులు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కాదు, ఎప్పుడు కూడా పోలీసు వర్గం అంతా కూడా ఆనందంగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసు వారు వాళ్ళ సంబంధించిన వారందరూ కూడా ఆనంద భక్తులై ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో అందరూ కూడా విశేషంగా ఉండాలని తలిచే మహా వ్యక్తి ఎవరయ్యా అంటే మన దామోదరం గారు. దానే సముత్సాహత అనేది వేదం. పోలీసు వర్గంలో ఎవరు ఇబ్బంది పడుతున్నా గవర్నమెంట్ వారి తరఫున ఏమైతే రావాలో అవన్నీ తెప్పించి వాళ్ళకి అందజేసే వ్యక్తి ఎవరయ్యా అంటే మన దామోదరం గారు. అలానే రణే శూరత, ఏ పనైనా సరే నేను ముందుంటా, నా వెనక మీరందరూ ఉండి పనిచేయండి అని చెప్పే వ్యక్తి కూడా ఆయనే. ఇప్పుడు మన శ్రీరామనవమి రాములవారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా మన ఎస్పీ గారు అందరికీ కూడా పోలీసు
శ్రీరాములు వారి ఆశీస్సులు ఉండాలి. ఈ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను నా తరఫున, నా కుటుంబం తరఫున, మా పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thanks.
Sri Rama Navami శుభాకాంక్షలు. మన జిల్లా, రాష్ట్రము అంతా బాగా ఉండాలని, మనమంతా బాగా అభివృద్ధి మన రాష్ట్రం చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్కారం. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అంటే మనకు వారం క్రితమే మనం ఉగాది జరుపుకున్నాము. ఈ సంవత్సరం అంతా కూడా రాష్ట్రం అంతా, ముఖ్యంగా మన ఒంగోలు సుభిక్షంగా ఉండాలని, అలాగే సకాలంలో వర్షాలు పడి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగనే మరి ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మనకందరికీ కూడా రావాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి నవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శోభమాన ప్రసాదం వీళ్ళకి అయ్యా ఇవ్వండి. అవి డిఎస్పీ గారు మీ దంపతులు రండి. అమ్మా అబ్బాయి రాండి అయ్యా. బొట్టు పెట్టి ఒక్కడే ప్రసాదం ఏమైనా ఇష్టదేవత కులదేవత గ్రామదేవత బ్రాహ్మణ బంధుజన ఆశీర్వచనం. చిరంజీవ శ్రీ ఆయురారోగ్యావృద్ధిరస్తు, సకల విద్యా ప్రాప్తిరస్తు, సకల విద్యా ప్రాప్తిరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు. అబ్బాయి నాయన ఏది మంగళాని భవంతు.
అది పోతే బాగుండేది. అది ఆయన అడ్డం. ఓ బ్యాటరీ అయిపోయింది.
ఇంకా తీసేది వడపప్పు పానకం వేయమని ఇవన్నీ తీసే సమస్త సన్మంగళాని భవంతు.
హలో, పంతులు గారు చెప్తే పెడతాడుగా, అయిపోయిన తర్వాత చెప్దాం, పెడదాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అమ్మ అందరికీ భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. అందరూ భోజనం చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. జై
వద్దు, దేవుడికి అడ్డంలే, దేవుడికి అడ్డంలే.
అమ్మా, బాగుందమ్మా.
కొండయ్య గారు ఇటు తిరగండి.
అలాగే గత
అదే వాళ్ళ తాత అంటాను.
ఇంతలాగా పెట్టావులే కదా నువ్వు.
అర్థం చేసుకోండి సర్వీసింగ్.
రామచంద్రారెడ్డి గారు, వీరు 32 సంవత్సరాల నుంచి మనకి తాటాకులు, మన అరటి చెట్లు, మామిడాకు, టెంకాయ మట్టలు ఇస్తూ ఉన్నారు. ఈ కళ్యాణం రోజే కాకుండా మనకి ఏ కార్యక్రమానికైనా వస్తూ ఉన్నారు. రామచంద్రారెడ్డి గారు.
కష్ట నష్టాలు లేకుండా ముందు అలాగే ధర్మపత్ని రూపానాయుడు గారికి ఆలయ కమిటీ తరఫున ఏఆర్డిఎస్సి గారు, ఆర్ఐ గారు.
అందరికీ వందనం. ఈరోజు శ్రీరామ నవమి సందర్భంగా పోలీసు పరేడ్ గ్రౌండ్స్లో ఈరోజు కళ్యాణం చేయించడం జరిగింది. విచ్చేసినటువంటి భక్తులకి, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా నా తరఫున, మా ఫ్యామిలీ తరఫున, అలాగే మా పోలీస్ శాఖ తరఫున అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు.
అమ్మా దయచేసి ఎవరు కూడా రావద్దు, కాసేపు ఆగండి అమ్మా. మీరు అందరూ కూడా ఎడమ వైపు ఎక్కాలి, కుడి వైపు దిగాలి.
ఈ ఇయర్ అందరూ కూడా చల్లగా, చక్కగా, హ్యాపీగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.